భూమిపై భోగదేహం ఎలా వచ్చెనో చెప్పగలవా? భూమిపై బడాయి చేసే మనసు ఉన్న మానవ జీవ, ఇన్ని సుఖముల భోగదేహం ఎలా వచ్చెనో చెప్పగలవా? ఎన్ని జన్మల పుణ్యఫలమో మనిషి దేహం వచ్చెనేడు, ఎన్ని జన్మల పుణ్యఫలమో మనిషి దేహం వచ్చెనేడు. ఇట్టి దేహము వ్యర్థ కోర్కెల మట్టి చేయకు తెలుసుకో. భూమిపై బడాయి చేసే మనసు ఉన్న మానవ జీవ, నిలిచి విను నీ బడాయి చాలు, తెలుసుకో ఈ నిజ నిజాలు. ఇవన్నీ తెలుసుకోమని చెబుతున్నారమ్మా అందరికీ కూడా. కవి ఆ జ్ఞానమంతా ఇందులో చెబుతున్నాడు. నిజం నిజాన్ని తెలుసుకో, నేను ఎట్లా పుట్టాను, ఎక్కడి నుంచి వచ్చాను, నాకు దావ ఏమిటి, నన్ను ఎవరు పంపించారు ఇక్కడికి అని ఆలోచించుకోమంటున్నాడు. ఈ దేహం ఎట్లా వచ్చింది, ఎన్ని జన్మల నుంచి చేసింటే కానీ ఒకసారి వచ్చింది ఈ మానవ దేహం, లేకపోతే రాదు. గాలి వెలుగు నీరు నింగి ఇల్లు వాకిలి హాయి బ్రతుకు, గాలి వెలుగు నీరు నింగి ఇల్లు వాకిలి హాయి బ్రతుకు, ఇన్ని వసతుల జగతి నీకు ఎవరిచారో చెప్పగలవా? నిన్ను చేసిన దైవమొకటే లోకమంతా చేసినాడు, నిన్ను చేసిన దైవమొకటే లోకమంతా చేసినాడు. వాని విడచి ఎడారెంట ఎవని కోసం పోతున్నావు? భూమిపై బడాయి చేసే మనసు ఉన్న మానవ జీవ, ఇన్ని సుఖముల భోగదేహం ఎలా వచ్చెనో చెప్పగలవా? సృష్టిలోని గ్రహాలందు ప్రాణులందు నియమముండే, సృష్టిలోని గ్రహాలందు ప్రాణులందు నియమముండే, ఏ వస్తువుకా గుణము ఉంది అలా తెలుసు రూపనామం. అంటే సృష్టిలో ఇన్ని గ్రహాలు ప్రాణులు అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క నియమాలు ఉంటాయి. ఒక ప్రాణి గడ్డి తింటుంది, ఒక ప్రాణి జంతువును చంపుకొని తింటుంది, ఒక ప్రాణి ఆకులు అలుములు తింటాది. ఇట్లా ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క నియమం ఉంది.
అట్లాగే గ్రహాలకు కూడా సూర్యుడు ఇక్కడ పొడుస్తాడు, మళ్ళీ ఇక్కడ కుంకుతాడు. చంద్రుడు ఇట్లా ఈ ఇన్ని నెల వరకు తగ్గుతూ పెరుగుతూ ఉంటాడు. అట్లనే నియమాలన్నీ ఉన్నాయన్నమాట. కానీ మనిషికి ఏ నియమము లేకుండా బ్రతుకుతున్నాడు. జంతువులు మాదిరి బ్రతకకుండా ఉండాడు, మనుషుల్లాగా బ్రతకకుండా ఉండాడు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు. మనిషి గుణము జ్ఞాన నియమం లేకపోతే మనిషి అవుతాడా? మనిషి గుణము జ్ఞానం. జ్ఞానం అంటే ఇది తెలుసుకోవడం, ప్రతిదీ తెలుసుకొని చెయ్యాలి. ఊరికే ఏది పడితే అది చేయడం కాదు. జ్ఞానం లేకపోతే మనిషి కాడు అని చెప్తున్నాడు. అహింసేయి మనిషి రూపం, లోకహితమే మనకు ధర్మం. అహింసను పాటించడమే మనిషికి ధర్మము, లోకానికి మేలు చేయడమే మానవుని యొక్క ధర్మము అని చెప్పేసి చెప్తుందన్నమాట. విశ్వశక్తి భగవతత్వం నియమ జగతి నడుపుతున్నది. విశ్వశక్తి భగవతత్వం నియమ జగతి నడుపుతున్నది. మనిషి చేసిన దేవులందరూ కదలలేని రూపములే. మనిషి రూపం దేవుడనుకొని కాని పూజలు చేస్తున్నారు. మనము ఎక్కడికి వెళ్ళినా కూడా మనిషి రూపమే ఉంటాయి. ఆ బొమ్మలకు, విగ్రహాలకు, మనము చూసే ప్రతి వాటికి కూడా మనిషి రూపము దేవుడికి లేదు. దేవుడికి రూపమే లేదు, ఏ జంతువు రూపం లేదు, మనిషి రూపం లేదు. మరి ఆ దేవుడు కాని దానికి కాని పూజలు చేస్తున్నాం. ఈ పూజలు కాదు అనడానికి తెలియలేకోకుండా మనకు ఆ దేవుడు అనుకొని ఆ కనిపిస్తున్న బొమ్మలకు పూజలు చేస్తున్నారు. అజ్ఞానముతో అధర్మాలతో అధమ జన్మలు పొందుతారు. అజ్ఞానముతో అధర్మాలతో అధమ జన్మలు పొందుతారు. అధమ జన్మములు అనగా మనకు ఇందాక చెప్పినట్టు మనిషి బొమ్మ, మనిషి జన్మ పోయి రకరకాలైనటువంటి నీచ నికృష్టమైన పశుపక్షాది క్రిమికీటకాల జన్మలు వస్తాయి. ప్రకృతి మాయా రూపములతో భ్రమ పుట్టించు రుచులు కోర్కెలు. ప్రకృతి మాయా రూపములతో భ్రమ పుట్టించు రుచులు కోర్కెలు. దేహమెరిగి మనసు, దేహ మనసు ధర్మమెరిగి రుచులు కోర్కెలు అందుకో. దేహము ఎట్లుంది, ఏ తింటే మన దేహం బాగుపడుతుంది, మన దేహ పరిస్థితి చూసి ఈ కోరికలు మనకు అవసరమా అని తెలుసుకోమంటున్నాడు దేవుడు.
కాబట్టి మన ఆరోగ్యం బాగుంటే కొన్ని తినవచ్చు, బాగలేకుంటే కొన్ని తినకుండా కొన్ని పథ్యంగా జీవించాలి. అయితే ఇవన్నీ కూడా ప్రకృతి మాయా మోహములు. ఇందాక చెప్పాను, మాయ మనకు అలా కోరికలు బుద్ధులు పుట్టిస్తుంది. ఆ మాయను జయించాలి. ఆ మాయను జయించాలంటే జ్ఞానం పెంచుకోవాలి. జ్ఞానం పెంచుకొని ఇదంతా ఒట్టి మట్టి అంతా, ఏ పదార్థమైనా మట్టే. లడ్డు కానీ మిఠాయి కానీ మాంసము కానీ బూందీ కానీ ఏ అయినా మట్టే. అంటే ఇప్పుడు దండలు, ఆరాలు, కమ్మలు, రకరకాల వడ్డానాలు, నగలు, దగలు అంతా బంగారే, వస్తువు వేరు అంతే. అట్లనే సృష్టిలో ప్రతి ఒక్క వస్తువు కూడా ప్రకృతి మట్టితో తయారైనది. ఈ దేహం కూడా మట్టినే, మన దేహం కూడా మట్టినే. ఈ విధంగా చేశాడు పరమాత్మ, దాంట్లో జీవుణ్ణి పెట్టాడు. ఇది తెలుసుకోవాలి. మనం బ్రతికేంత వరకు భగవంతుని ఆజ్ఞానుసారం జీవించాలి అని. ఆత్మ, మనస్సు, జ్ఞానము కలిపితేనే భక్తి అవుతుంది. ఆత్మ, జ్ఞానము, మనస్సు కలపకుండా ఉంటే భక్తి కాదు. ఈ నాలుగు కలిపి మనిషి నడిపించాలి, ఇష్టానుసారంగా కాదు. వేద విహిత యజ్ఞ పూజల దైవ కృపను పొందుదామా అంటే వేదములో చెప్పినటువంటి యజ్ఞ పూజలు వాటితోనే దైవ కృపను సాధించవచ్చును, కానీ అంతకు మించి లేదు అని చెప్తున్నాడు. వేదములో చెప్పబడిన విషయాలే మీకందరికీ కూడా పాట రూపంలో ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. కాబట్టి నయే శేఖార్ యజ్ఞయాం నావ మారుహం ఈర్మైవతే విశంత కేపయ, ఎవడైతే యజ్ఞమును నావను అధిరోహించరో వారు ఇక్కడే ఈ జన్మలోనే అపవిత్ర ఆచరణ కలవారై కుచిత స్వభావులై అధ అధ పతనమవుతున్నారు అంటాడు వేదములో. ఈ మంత్రములో దేవుడు చెబుతున్నాడు, ఎవడైతే యజ్ఞము చేయడో, నువ్వు ఎంత గొప్ప గురువు కానీ, ఎంత గొప్ప పండితులు కానీ, ఎన్ని వేషాలు వేయని, విభూతి బొట్లు, గడ్డాలు, మీసాలు ఎన్నెన్నో పెట్టుకో, వేదములు ఎరగకుండా వాడు దేవుని దగ్గరికి చేరనే లేడు. ఎంత ప్రస్ఫుటంగా చెబుతున్నాడు దేవుడు. వేషాలు వేసేంత మాత్రాన వాడు ఎంతో గొప్పవాడు, వాడు ఇట్లున్నాడు అట్లున్నాడు, చేతిలో లింగాలు తీస్తాడు, లేకపోతే గొలుసులు తీస్తాడు, ఈ బూది పనులు తీస్తాడు, మోసపు కూతల మోసం పనులు అన్నీ చేసి అన్నీ చూపిస్తాడు తప్ప అసలు ఎక్కడ తేడు. అదే ఒక గుమ్మడికాయ తెచ్చిమనండి, ఊమ్ డామ్ అని గుమ్మడికాయ తెచ్చిమండి, తెచ్చిస్తాడు. ఏడ తెచ్చిచ్చాడు, ఏడ పెట్టుకొని వచ్చాడు? ఈ చిన్న చిన్నవి కాబట్టి ఈడ ఆడ సొక్కా కింద ఈ చేతల్లో అయ్యల సంద్ర పెట్టుకొని తెచ్చిచ్చాడు. ఇది కనుక్కోలేకపోయి వాడు దేవుడు, వాడు దేవుడు అని పోయి వాడు పడతాడు. దేవుడు అనేవాడు పుట్టాడు, చావడు. దేవుడు అనేవాడు ఎప్పటికీ నిరాకారంగా నిరాధారుడుగా సృష్టి నడుపుతూనే ఉంటాడు. మధ్యలో వీడు వచ్చిన ప్రజలు మోసం చేయడానికి డబ్బులు దోసుకోనికి, వాడు భక్తుడైతే వానికి డబ్బులు ఎందుకు?
భక్తులకు డబ్బులు అవసరం లే, పూజకు మాత్రం కొంత అవసరమవుతాయి. యజ్ఞాలు చేస్తే వాడు యజ్ఞాలు కూడా చేయడు. భవంతులు బంగ్లాలు కట్టించుకొని హాయిగా రకరకాలైనటువంటి భోగాలను అనుభవిస్తూ లమిడి కొడుకులు దేశమంతా లోకంలో ఎంతోమంది ఉన్నారు. ప్రజలకు ఏ విధమైన జ్ఞానము చెప్పరు, ప్రజల్ని డబ్బులు దండుకుంటారు, ఏ విధమైన మార్గము బోధించరు. అందుకే లోకమంతా, దేశమంతా, ప్రపంచమంతా కూడా అజ్ఞాన మార్గములో నాశనం అవుతుంది, కానీ జ్ఞానం పెంచుకోవడం లేదు. కాబట్టి ఎవనికి వాడు జ్ఞానం పెంచుకొని మనం ఉన్నతి పొందాలి. గీతలో కృష్ణుడు ఏం చెప్తారు? ఆత్మారాం ఆ ఉద్ధరేద్ ఆత్మ ఆత్మానాం అవసాదయేత్. మన ఆత్మను మనమే ఉద్ధరించుకోవాలి, ఎవడు ఉద్ధరించడు, మనకెవడు మేలు చెయ్యడు. కాబట్టి అటువంటి మేలును పొందే జ్ఞానము ఇది. ఈ జ్ఞానం ఎక్కడ దొరకదు మీకు, ఒక్క ఆర్య సమాజాలలో మాత్రమే దొరుకుతుంది. అన్ని చోట్ల కూడా ఆర్య సమాజాలలో అందరూ మనకు అనుకూలతగా చెప్పరు, అడిగితే ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇవ్వరు. వినండి, నేర్చుకొని చదువుకోండి అంటారు. కానీ ఈ చదువుకోండి అనే దాన్ని మనం ఏది చదివితే తెలుసుకోవాలని చదువు వచ్చిన వాళ్ళన్న ఆ గ్రంథాలు కొంచెం తీసుకొని తెలుసుకొని చదువుకుంటూ ప్రయత్నం చేయండి, మీకు సత్యము తెలుస్తుంది. కాబట్టి మనము లోకములో ఏది చేసినా లోకహితమైన కార్యమే పూజ. పూజ నామ సత్కార క్రియ. ఏదైతే సత్కార క్రియ జరుగుతుందో అది పూజ. పూజ అంటే ఊరికే టెంకాయలు కొట్టుకొని మనమే తినడము, టెంకాయలు కొట్టుకొని కోళ్ళం కోసుకొని మనమే తినము, మేకలు కోసుకొని పాపం చేసి మళ్ళీ దాంట్లోకి మందులు సారాయిలు పోసి మనమే తినడము, ఇంకా నలుగురికి పెట్టడము. నలుగురికి పెడితే వాడు పాపం వీడు పాపం అందరు దాంట్లో పంచుకుంటారు. ఈ పాపం అంతా మొత్తం పంచుకోవాల్సింది. ఈ ఎనిమిది మంది పాతకులు అందరూ కూడా మాంసము తినే వాటిలో నేను కోయలేదు, నేను చంపలేదు, నాకెందుకు వచ్చా వీడు అనుకుంటాడు. వాడు తింటుంటాడు, నేను కోచ్చండా, నాకెందుకు వచ్చింది వీడంటాడు. కానీ ఎనిమిది మంది పాతకులు, అనుమతి ఇచ్చేవాడు, కోసేవాడు, వండేవాడు, వడ్డించేవాడు, తినేవాడు, మొత్తము ఈ పాపంలో అందరూ భాగస్థులు. కాబట్టి అటువంటి పాపాలను మనం జీవితాంతరం ఎందుకు జమ చేసుకోవాలి? వాటిని విసర్జించండి, జీవితంలో ఎంతో పుణ్యం వస్తుంది. చతుస్సాగర ప్రదియంతాం యో మాంసం తుల్యమేతత్ విధుర్బుదాహ సఖాదేచాపి. ఈ యొక్క శ్లోకంలో ఒక్క నాలుగు సముద్రాల పర్యంతము భూమిని దానం చేసినంత పుణ్యం వస్తుందని చెప్తారు ఋషులు. ఒక్క మాంసం మానేస్తే మిగతాటి పక్కన పెట్టండి. చూడండి, అంత పుణ్యమైన కార్యాన్ని వదులుకొని ఏవేవో డబ్బులు, ఉత్సవాలు, తిన్నాళ్ళు, జాతరలు అన్ని లెక్కలన్నీ ధూమ్ తగిలించుకొని చస్తూ ఉంటాం. కాబట్టి జ్ఞానము తెలుసుకోండి, సత్కర్మానుష్ఠానం చెయ్యండి, మన జీవితము ధన్యమవుతుంది, భగవంతుని చేరతాం ఎప్పుడో ఒకసారి. ఇంతటితో చాలిస్తాం నేను.
ఓం.